అందరికీ నమస్కారం. వృషభరాశి వారికి మార్చి 2 ఆదివారం రోజున ఇలా జరగాలనుంది. మరి ఎక్కడ ఉన్నా కానీ ఈ వీడియోలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాల గురించి తెలుసుకోండి. 2025వ సంవత్సరం మార్చి 2వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు వృషభరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి? ఈరోజు దినఫలాల ప్రకారం సాయంత్రం తర్వాత ఒక స్త్రీ వలన మీ యొక్క జాతకం అలాగే మీ జీవితంలో జరిగేది ఏం జరగబోతుంది, ఏ మహిళ వలన మీ యొక్క జీవితంలో ఈరోజు దినఫలాల్లో జరగబోతుంది, వృషభరాశి వారికి ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి పరిహారాలు పాటించాలి అనే విషయాల గురించి అయితే పూర్తిగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ కొత్తగా చూసేవారు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులతో ఎన్నో చికాకులు ఉంటాయి. అయితే అలాంటప్పుడు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటారు. అలాంటప్పుడు ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి గురువుగారు. చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లు మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉన్నామో, అంటే ప్రేమ సమస్య కానీ, వివాహ సమస్య కానీ, ఇలా మనకి ఏ సమస్య ఉన్నా కానీ 24 గంటల్లో ఫోన్ ద్వారా మనకైతే ఒక చక్కని పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. గురువుగారి ఫోన్ నెంబర్ 8333855161. ఇక ఇప్పుడు వృషభరాశి వారి గురించి పూర్తిగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడు మేము చెప్తున్నటువంటి పూర్తి అప్డేట్స్ అన్నీ కూడా మీకు వస్తాయి, నోటిఫికేషన్ ద్వారా వస్తాయి కాబట్టి. ఇక వివరాల్లోకి వెళితే వృషభరాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి, కృతిక 2, 3, 4 పాదాలు, అలాగే ఇక రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించినటువంటి వ్యక్తులు ఈ యొక్క వృషభరాశి వారి కిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారండి వృషభరాశి వారు. అనుకున్నది సాధించేంత వరకు వదిలిపెట్టినటువంటి పట్టుదల వీరిలో చాలా ఎక్కువగా అధికంగా ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఏదైనా ఒక పని మొదలుపెట్టే ముందు 1కి 4 సార్లు ఆలోచించేటటువంటి గొప్ప మనస్తత్వం కూడా వీరికి ఉంటుంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే 2025వ సంవత్సరం మార్చి 2వ తేదీ ఆదివారం రోజున వీరి యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజున వీరికి దినఫలాల్లో సాయంత్రం మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక మహిళ వలన ఒక మంచి శుభవార్త మీరైతే తప్పకుండా వినబోతున్నారనే చెప్పుకోవాలి. అది మీ యొక్క తల్లి కావచ్చు, లేదంటే తోబుట్టు కావచ్చు, మీ యొక్క లేదంటే మరదలు కావచ్చు, ఇలా ఎవరి వల్లైనా కానీ ఒక స్త్రీ వలన మీకైతే మీ కుటుంబ సభ్యురాలైనటువంటి స్త్రీ వలన ఒక గుడ్ న్యూస్ని అయితే మీరు తప్పకుండా రిసీవ్ చేసుకోబోతున్నారండి. మీ కుటుంబానికి సంబంధించి, మీ యొక్క జీవితానికి సంబంధించింది కావచ్చు, ఏదైనా కానీ ఒక చక్కని శుభవార్త అయితే మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు అలాగే మీ కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్తనే చెప్పుకోవాలి. ఇక మిగిలిన అంశాలు చూస్తే వ్యాపారస్తులకు సానుకూల ఫలితాలు ఉన్నప్పటికీ కూడా వినియోగదారుల్లో ఒకరి వల్ల మీరు మానసికంగా ఒత్తిడికి లోనయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. వారు మీతో రూట్గా మాట్లాడటం కానీ, లేదంటే మీ యొక్క వ్యాపారం గురించి చెడు ప్రచారం చేస్తున్నట్లు తెలియడం కానీ, ఇది మిమ్మల్ని చాలా బాధించే విధంగా ఉంటుందనే చెప్పుకోవాలి. అలాగే ఇక వృషభరాశి వారికి రేపటి రోజున దినఫలాల ప్రకారం మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి అంటే నిర్ణయాన్ని తీసుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. భాగస్వామ్య వ్యాపారస్తులు చేస్తున్నటువంటి వారికి ఈ రోజున బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఉద్యోగస్తుల జీవితంలో కూడా కొన్ని సవాళ్లు కనిపిస్తున్నాయి. ఉద్యోగ జీవితంలో మీరు చేయనటువంటి ఒక చిన్న పొరపాటు మీకు అంటే మీ తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు హైలైట్ చేస్తారు. ఇది మీకు చాలా బాధ పెట్టేటటువంటి అంశం అయితే అవుతుందండి. ఇక మీ యొక్క పై అధికారుల ద్వారా మాట పడవలసినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీ తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు మిమ్మల్ని బాధించినప్పటికీ కూడా మరొకరి వలన చాలా రిలీఫ్ని అయితే మీరు పొందుతారు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు అయితే మిశ్రమంగా ఈరోజు మీకు సాగిపోతుంది. వ్యవసాయ రంగంలో ఉన్న వారికి ఈరోజు సానుకూల ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వ్యక్తులు కుటుంబ సభ్యులతో ఈరోజు చాలా ఎక్కువగా సంతోషంగా అయితే గడుపుతారండి, సమయాన్ని గడుపుతారు. మీ యొక్క సంతానం వలన కూడా ఒక ఊహించినటువంటి గుడ్ న్యూస్ని అయితే మీరు తప్పకుండా వినబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే వారి యొక్క విద్యకు సంబంధించింది కావచ్చు, లేదంటే కెరీర్కి సంబంధించి కావచ్చు, మంచి గుడ్ న్యూస్ని అయితే మీరు తప్పకుండా రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే 70-80 ఏళ్ల పైబడిన వారు ఉన్నారో వారు కూడా ఈరోజు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాధించవచ్చు. అయితే హోమ్ అంటే ఏదైనా హోమ్ రెమెడీస్ ద్వారా కానీ లేదా వైద్యుడి దగ్గరకు వెళ్ళి చికిత్స తీసుకోవడం ద్వారా మీకున్నటువంటి వాటి నుండి కాస్త ఆ అనారోగ్యం నుండి ఉపశమనాన్ని అయితే మీరు పొందుతారు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు మీకైతే గడపబోతుంది. ఇక మీ కుటుంబానికి సంబంధించి, కుటుంబ సభ్యులకు సంబంధించి ఒక శుభవార్త మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ మూలంగా మీరైతే తప్పకుండా వింటారండి. ఇంకా శివారాధన చేసుకోండి, మరెన్నో శుభ ఫలితాలను కూడా మీరు పొందుతారు. అలాగే మీరు మహావిష్ణువును ఆరాధించండి, హనుమాన్ చాలీసా పఠించండి, చక్కని శుభప్రదమైనటువంటి ఫలితాలను అయితే చూస్తారు. మహాలక్ష్మీదేవిని కూడా ఆరాధించడం ద్వారా ఆర్థిక పురోగతికి మీకు చాలా చక్కగా లభిస్తుంది. దాన ధర్మాలు చేయండి, అపారమైనటువంటి పుణ్యఫలాన్ని అయితే మీరు ఖచ్చితంగా చూస్తారు. ఇక వృషభరాశి వారు తప్పకుండా ఎప్పుడైనా కానీ గుర్తుంచుకోండి, మీకు అనుకూలమైనటువంటి దైవం పరమేశ్వరుడు. కాబట్టి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం మీరు కనుక పొందినట్లయితే, ఐశ్వర్య ప్రదాత అయినటువంటి ఆ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం మీరు ఎప్పుడైతే పొందుతారో అప్పుడు మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయండి. ఏదైనా ప్రతికూలమైనటువంటి సంఘటనలు జరగబోతున్నా కూడా స్వామివారి అనుగ్రహం వలన అవి మీకు అనుకూలంగా మారేటటువంటి ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరైతే తప్పకుండా గుర్తుంచుకోండి, శివారాధన మాత్రం ఎప్పుడూ ఏ క్షణం కూడా నిర్లక్ష్యం చేయకండి. అలాగే మీరు ఏదైనా కానీ ఒక పని చేసుకుంటున్నప్పటికీ కూడా, అంటే ఏదైనా మనం ఇప్పుడు చాలా బిజీగా ఉంటామండి, ప్రతి ఒక్కరం కూడా చాలా బిజీ లైఫ్ కాబట్టి మనకు ఉండేటటువంటి పనులు ఎవరికి ఉండేటటువంటి పనులు వారికి ఉంటూ ఉంటాయి. అయినప్పటికీ కూడా ఏంటంటే మీరు ఒక పని చేస్తున్నప్పుడు ఏం చేయాలంటే మీ మనసులోనైనా సరే భగవంతుడి యొక్క ఆ పరమేశ్వరుడి యొక్క నామస్మరణం అయినటువంటి ఓం నమః శివాయ అని అనే మంత్రాన్నైనా సరే మనసులో ఒకసారి పదే పదే ఎక్కువగా ఆయన నామస్మరణ చేసినట్లయితే మీకు ఏదైతే ప్రతికూలమైనటువంటి అంశాలు ఈ రోజులో జరగాలి అని రాసి పెట్టున్నా కూడా అవి మీకు అనుకూలంగా మీకు అంతా కూడా మంచిగా ఉండే విధంగా అయితే జీవితం ప్రశాంతంగా గడిచిపోయే విధంగా స్వామివారి అనుగ్రహం మనపై ఉంటుందండి. కాబట్టి ఇప్పుడు మనం తప్పకుండా పూజ చేయాలి, తప్పకుండా ఆలయానికే వెళ్ళాలి, తప్పకుండా ఆయన దర్శనం చేసుకోవాలని రూల్ ఎక్కడా లేదు. మనసులోనైనా సరే పరమేశ్వర తండ్రి ఈరోజు నాకు ఈ విధంగా జరగబోతుంది కాబోలు, నాకు ఏదైనా కానీ కీడు జరిగితే లేదంటే జరగబోతుందేమో అని నాకు కాస్త భయంగా ఉంది స్వామి, ఈరోజు నాకు అనుకూలంగా చేయి తండ్రి, లేదా ఎవరైనా నాపై చెడు ప్రయోగాలు చేస్తున్నా, నాపై అంటే గిట్టని వారు ఏదైనా కానీ నన్ను కుళ్ళుకొని ఏదన్నా ఒక పనిని సాఫీగా సాగిపోనివ్వకుండా అడ్డుపడుతున్నా కానీ వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టేసి మీ అనుగ్రహాన్ని నాపై కురిపించే విధంగా నన్ను కాపాడండి, మీపై నేను నమ్మకాన్ని పెట్టుకున్నాను కాబట్టి నా నమ్మకాన్ని వమ్ము చేయకండి స్వామి అని చెప్పి మనం ఎప్పుడైతే ఆయనపై ఒక దృఢమైనటువంటి నమ్మకాన్ని కలిగి ఉంటామో అప్పుడు స్వామివారు కూడా ఇలా అనుకుంటారు, ఓహో నా బిడ్డ నాపై ఇంత నమ్మకాన్ని కలిగి ఉంది, నాపై ఇంత నమ్మకం పెట్టుకున్నప్పుడు నేను మాత్రం ఎందుకు నా బిడ్డను అన్యాయం చేయాలి, పదే పదే నా నామస్మరణ చేస్తూ ఉంది, ప్రతినిత్యము కూడా నాకు ఏదో ఒక విధంగా నా నామాన్ని ఉచ్చరిస్తుంది, కాబట్టి వీడికి ఏదో ఒకటి చెయ్యాలి నా వంతుగా అని చెప్పి భగవంతుడు కూడా మనం ఇప్పుడు ఒకటి ఏదైనా కానీ పదే పదే ఒక వ్యక్తిని తలుచుకున్నా, లేదంటే ఏదైనా కానీ ఆ పట్టు విడవకుండా ఒక మనిషిపై ప్రేమ ఏర్పరచుకున్నా కానీ, ఒక నమ్మకాన్ని ఏర్పరచుకున్నా కానీ మనల్ని మోసం చేయాలంటే ఎవరికి కూడా కొంతమందికి మనసు ఒప్పదండి. అంతే విధంగా అంటే ఒక మనిషి అయినా మోసం చేస్తాడేమో కానీ భగవంతుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మోసం చేయడు. కాబట్టి వృషభరాశి వారికి అనుకూలమైనటువంటి భగవంతుడు ఎవరా అంటే పరమేశ్వరుడు. కాబట్టి పరమేశ్వరుని యొక్క ఆరాధన మాత్రం ఎట్టి పరిస్థితిలో కూడా మీరైతే విడిచిపెట్టకుండా పట్టు వదలనటువంటి విక్రమార్కుల్లాగా మీరు పదే పదే స్వామివారి యొక్క నామస్మరణ ఎన్నిసార్లు చేస్తే మీకు అంత బాగా కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. కాబట్టి మీరు చక్కగా ఉదయం నిద్ర లేచిన తర్వాత చక్కగా స్నానం చేసి పరమేశ్వరుని యొక్క నామస్మరణాన్ని ఇంట్లో చక్కగా పూజ చేసుకోండి. ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకున్న తర్వాత స్వామివారి నామస్మరణ మీకు ఎంత వీలుంటే అంతసేపు చేసుకోండి. మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా స్వామికి చెప్పుకోండి. అంటే మనకి ఏదైనా ఒక సమస్య ఉందనుకోండి, అది మనం ఎవరికి చెప్పుకుంటాం? మన సన్నిహితులు కానీ, మన శ్రేయోభిలాషులు కానీ, మన దగ్గర అయినటువంటి మనం ఎవరికైనా చెప్పుకుంటాం. అలా మనకు తగినటువంటి అంటే మనకు అనుకూలమైన దైవం, మన తండ్రిలాగా ఉండేటటువంటి దైవం, మన వెన్నంటే ఉండి కాపాడేటటువంటి దైవం పరమేశ్వరుడు. కాబట్టి మనకు తెలిసినప్పుడు మనం ఏం చేయాలి? మన అనుకూలమైనటువంటి దైవం అయినటువంటి ఆ పరమేశ్వరుని వదిలిపెట్టుకోకుండా జాగ్రత్తగా ప్రతినిత్యము కూడా స్వామివారికి సంబంధించినటువంటి స్వామికి ఏదైతే ఇష్టమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయో అవన్నీ కూడా తప్పకుండా చేసుకుంటూ స్వామివారి అనుగ్రహాన్ని మనమైతే పరిపూర్ణంగా పొందాలి. మనకు ఇలా చేస్తే బాగుంటుంది అని ఎవరైనా చెప్పినప్పుడు తప్పకుండా ఆ సలహాని పాటించాలి. ఇక రేపటి రోజున మీకు విదేశీ యాత్రలు చేసేవారికి ఎవరికైనా కానీ పాస్పోర్ట్కు సంబంధించినటువంటి విషయాలు ఏదైనా పెండింగ్లో ఉన్నా కూడా వాటి ద్వారా కూడా మీకు మంచి శుభవార్తలు వినేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయండి. అలాగే దేవాలయాలను సందర్శిస్తారు, సంతోషంగా కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయాన్ని అయితే గడుపుతారు. అయితే మరీ ముఖ్యంగా ఇరుగు పొరుగు వారితో, అంటే ఎవరైతే ఇరుగు పొరుగు వారు ఉంటారో వారితో ఒక మాట వలన అనవసరమైనటువంటి వాగ్వాదం అయితే చోటు చేసుకునేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి రేపటి రోజున. కాబట్టి ఎవరైనా కానీ ఇరుగు పొరుగు వారితో మాట మాట పెరిగి అది గొడవగా దిగేటటువంటి అవకాశాలు, సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరితో అయినా కానీ ఒక మాట మాట్లాడి సైలెంట్గా ఉండడం మంచిదండి. ఎందుకంటే మనకు అంటే ఏదైనా అనుకూలించినటువంటి సమయంలో మనకు తెలిసి కానీ తెలియక కానీ మన వలన ఏదైనా ఒక చిన్న తప్పు జరిగినా కూడా దాని ద్వారా జీవితాంతం మనం బాధపడవలసినటువంటి అవసరాలు ఉంటాయి. కాబట్టి అలాంటి సందర్భంలో కాస్త జాగ్రత్తలు తీసుకునేటటువంటి అవసరాలు రేపటి రోజున కనిపిస్తున్నాయి. ఇక మిగతాదంతా కూడా వృషభరాశి వారికి చూసుకున్నట్లయితే అన్నీ కూడా సానుకూలంగా చాలా చక్కగా మీకైతే మంచి అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయండి. ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బందులు అయితే కనిపించడం లేదు.
అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలంగా ఉండబోతుంది. మరి వృషభరాశి వారు రేపటి రోజున శివారాధన చేసుకొని హనుమాన్ చాలీసా చక్కగా పఠించుకోండి. అలాగే విష్ణు సహస్రనామాలు పఠించుకోండి. ఇక దుర్గాదేవి యొక్క అనుగ్రహం పొందడానికి కూడా అమ్మవారికి సంబంధించినటువంటి పూజలు చేసుకోండి. మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన కూడా మీకు అంతా కూడా అత్యంత ఫలితంగా, అంటే ఆర్థిక అభివృద్ధి పెరుగుదలకు, అలాగే మీకు ఏదన్నా కానీ అప్పుల బాధలు ఉన్నా కానీ ఇవన్నీ కూడా తొలగిపోవడానికి అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా తోడైతే ఇంకాస్త మీకు మంచిగా విజయం వైపు దారితీసే విధంగా ఉంటుంది. మరి వృషభరాశి వారికి సంబంధించినటువంటి ఈరోజు ఇన్ఫర్మేషన్ నచ్చితే మరి కొంత తప్పకుండా షేర్ చేయండి. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.